ఒక పది రోజులన్నా చేస్తే రెడ్ బుక్ సంతృప్తి, అట్లాగే వాళ్ళ కార్యకర్తల సంతృప్తి నడుస్తుంది.
హ్మ్. హ్మ్. ఇవన్నీ jagan భయపెట్టడానికే అంతే.
అంతే కదా, jagan భయపెట్టడమే కాకుండా వైసీపీ ఇక లేదని చెప్పే ప్రయత్నం అనమాట.
హుహు. హ్మ్. శాంతం ఇంకా తొక్కేసే ప్రయత్నం. రైట్. ఇదే టైంలో రేపు ఆహ్, బడ్జెట్ ప్రవేశపెట్టబోతున్నారు. బడ్జెట్ ముందు ఒక క్లారిటీ ఏమన్నా ఇస్తుందా రాష్ట్ర ప్రభుత్వం పథకాల విషయంలో? ఈసారి బడ్జెట్లో కేటాయింపులను బట్టి సూపర్ సిక్స్ విషయంలో గానీ, లేదంటే కొన్ని హామీల విషయంలో ఒక క్లారిటీ రాబోతోందా?
ఒకటి నిన్న వార్త అనుకుంటా మనమే మాట్లాడుకున్నాం. ఎలాగ కన్విన్స్ చేస్తారంటే ఈనాడు రాసుకొచ్చిన వార్త, ఇంకా మూడే మిగిలి ఉన్నాయి, మూడు ఇచ్చేస్తున్నారు.
హ్మ్. ఏది మూడు పథకాల గురించా? హ్మ్. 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 అవును.
ఏం మూడే మిగిలి ఉన్నాయి అంటే బస్సులు ఫ్రీ, అట్లాగే విద్యా తల్లికి వందనము రైతులకి ఇచ్చేస్తే అయిపోయినట్టే.
తల్లికి వందనం. అన్ అన్నదాత సుఖీభవ.
మరి ఏమేమి ఇచ్చేశారా మూడు సూపర్ సిక్స్లో అంటే పెన్షన్ పెంచేశారు, అన్న క్యాంటీన్ పెట్టేశారు, గ్యాస్ బండ్ ఇచ్చేశారు, కాబట్టి అయిపోయినట్టే.
హ్మ్. గ్యాసు. హ్మ్.
అంటే సూపర్ సిక్స్ని మార్చేశారు వీళ్ళు.
హ్మ్.
ఒరిజినల్ సూపర్ సిక్స్ ఏంటి?
అవును.
నిరుద్యోగ భృతి మహిళలకు పదిహేను వందల రూపాయలు, దాని ప్లేస్లో వీళ్ళు అన్న క్యాంటీన్ను పింఛను రాసేశారు తెలివిగా, కాబట్టి ఆరు అమలు చేసేసినట్టే అని రాసేశారు అనమాట.
అవును.
ఈ మూడు అయిపోతే అయిపోయినట్టే అనేది.
హ్మ్. హ్మ్. అవును.
కాకపోతే అన్నీ ఇచ్చినోడే ఓడి కూర్చున్నాడు, ఇప్పుడు ఇవ్వకపోతే పీకేదేంటి సహజంగా చెప్పాలంటే అదే వీళ్ళ ధైర్యం.
హ్మ్. అవును. హ్మ్.
ప్రస్తుతం ఈ ఏడాది ఎండింగ్ లోపు మొదట్లో తల్లికి వందనం వేస్తారు, అంటే తల్లికి వందనం కాదు రైతులకి ఫస్ట్ ఇది వేస్తారు డబ్బులు.
అవును. హ్మ్.
తల్లికి వందనం వచ్చేటప్పటికి దీనికి ఉంది కదా మన జూలైలోను ఆగస్టులోనే వేస్తారు.
హ్మ్.